బాపట్ల జిల్లా ఈపురుపాలెం స్ట్రైటెడ్ కాలువకు సంబంధించిన సీమ బాపట్ల మండలం విజయలక్ష్మీపురం వద్ద కబ్జాకు గురైందని చీరాల ప్రాంత మత్స్యకారులు చేసిన ఆందోళన దృష్ట్యా జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ చీరాల ఆర్డీఓ కార్యాలయంలో తొమ్మిది గ్రామాల బాధిత మత్స్యకారులతో, రెండు మండలాల అధికారులతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో స్ట్రైటెడ్ కాలువ రియల్ ఎస్టేట్ వ్యాపారుల కబంధ హస్తాల్లో చిక్కుకొని సీమౌత్ కుచించుకుపోయిందని, దానివల్ల బోట్లు ధ్వంసమై ఆర్థికంగా నష్టపోతున్నామని, స్ట్రైట్ కాలువను గతంలో లాగా ఎల్ షేప్లో పునరుద్ధరించాలని మత్స్యకారులు కలెక్టర్ను కోరారు. సానుకూలంగా స్పందించిన కలెక్టర్ కమిటీలో ఉన్న అధికారులు తక్షణమే మత్స్యకారులు వేటకు వెళ్లేందుకు ఉన్న అడ్డంకులన్నీ తొలగించాలని తెలిపారు. పది రోజుల్లో స్ట్రైటెడ్ కాలువ సరిహద్దుల పునరుద్ధరణపై సమగ్ర విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. సీమౌత్ సమస్య మత్స్యకారులకు ఇబ్బంది లేకుండా పరిష్కార చర్యలు తీసుకుంటామని కలెక్టర్ వినోద్ కుమార్ హామీ ఇచ్చారు.
సో మీరందరూ కూడా మీరు ఆర్డీఓ, ఎస్డిపిఓ, తర్వాత Executive Engineer Drainage, Joint Director Fisheries, ఈ Pollution Control Board, A D Mines and Geology, మీరందరూ మీరందరూ కూడా ఆరుగురు ఒక కమిటీ కదా. సో కమిటీ కదా. సో మీరు చెప్పినంత నాకు చాలా స్పష్టంగా అర్థమైంది. మనం చాలా పారదర్శకంగా, చాలా నేరుగా మీతో కాంటాక్ట్ లో ఉండి దీన్ని పరిష్కారం చేద్దాం. నా విన్నపం ఏంటంటే, దయచేసి అనవసరంగా ఎవరైనా ఇన్వాల్వ్ చేసేది, ఈ ఈ మెయిన్ ఇష్యూ డైవర్ట్ కాకుండా మనం మెరిట్స్ ఆఫ్ the కేసులో చేద్దాం. అది పది గ్రామస్తులకి నేను ఆ, కోరుతున్నాను. నిన్న మీరు కలెక్టర్ గారు స- అక్కడ రోడ్డుకు వచ్చి మమ్మల్ని వినాలని అడిగారు. నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీ పల్లె కావాలంటే నేను వస్తాను, మీ ఇంటికి కావాలంటే నేను వస్తాను. మంచి నేను సభా సముఖంగా క్లారిఫై చేస్తాను. ఇప్పుడు ఈ పరిష్కారం చేయట చేసే దాంట్లో కొన్ని సమయం మనకు పడుతుంది కాబట్టి ఈ రోజు ఈ కమిటీ అధికారులు ఆరుగురు వెంటనే వెళ్ళి ఆ స్పాట్ లో, ఆ మౌత్ లో ఇప్పుడు చెప్పారు ఆ
రాళ్ళు.
ఆ బండ ఆ బండరాళ్ళు తీసేస్తే సార్.
వాళ్ళు వెళ్ళడంలో ఇబ్బందులు, ఇమ్మీడియట్ డేంజర్ ఏముంది దాన్ని కనిపెట్టండి. ఫిషరీస్ ఆఫీసర్ ముఖ్యంగా మీరు మీరు ఎక్స్పర్ట్ దీంట్లో కాబట్టి మత్స్యకారులతో మీరందరూ అన్ని అధికారులు కూడా మీరు వెళ్తారు. అది నేరో అవ్వడం వల్ల immediate danger to life and properties, మత్స్యకారుల యొక్క ధోని కావచ్చు, నెట్స్ కావచ్చు, మత్స్యకారుడే తనకే అక్కడికి వెళ్ళడానికి ఎలా ఉంది, వీలైతే ఒక ఒక పడవని ఎక్కి వెళ్ళండి. డిస్ట్రిక్ట్ ఆఫీసర్ వెళ్ళి చూస్తే ఇమ్మీడియట్ డేంజర్ ఏముంది కనిపెట్టి నాకు నైట్ లోపల మీరు తెలియజేస్తారు. సో that దాని రిమూవల్ కి రేపు మార్నింగ్, రేపు మధ్యాహ్నంకి ఏమేమి ఇమ్మీడియట్ చర్యలు మీకు ఇబ్బంది కలిగే ప్రాణ మరియు ఆ, మన విలువైన ఆస్తులు వెళ్తే దాన్ని ఇమ్మీడియట్ కొన్ని రోజులు టైం తీసుకుంటారు. అలాగే ఈ ఆరుగురు కమిటీ సభ్యులు ఎవరున్నారు, అధికారులు వెంటనే వెళ్ళి మీ మిగతా పనులు కూడా కంప్లీట్ చేసి చేసుకుని త్వరితగతిలో పది రోజుల లోపల నాకు నివేదిక ఇవ్వమని కోరుతున్నాను.